నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో నూతన రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి నూతన సీఎంగా ప్రమాణ స్వీకారం చేసి కూడా ముప్పై రోజుల పాలన కంప్లీట్ అయింది. సో ఈ ముప్పై రోజుల పాలనలో ఒక పక్క తెలంగాణ రాష్ట్రంలో గత ప్రభుత్వంగా ఉన్నటువంటి బీఆర్ఎస్, ప్రస్తుత ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీకి సీఎం రేవంత్ రెడ్డి తనదైనటువంటి శైలిలో షాక్ల మీద షాక్లు ఇస్తూ పరిపాలనా విభాగాన్ని కొనసాగిస్తున్నారు. ఇటు ఏదైతే ఆరు గ్యారంటీల స్కీమ్లకు సంబంధించి అమలు దిశగా ఇచ్చినటువంటి హామీల అమలు దిశగా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఉరుకులు పరుగులు పెట్టిస్తున్నారు. దీంతో పాటు కొన్ని నిర్ణయాత్మకమైనటువంటి నిర్ణయాలు ఏవైతే ప్రభుత్వానికి సంబంధించినటువంటి అధికారులు, ఐపీఎస్లకు సంబంధించి అధికారులకు సంబంధించి మార్పిడి ఇలాంటి కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్తున్నారు. సో ఈ తరుణంలో ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డికి కూడా షాక్ ఇచ్చారా అనేది కొంత రాజకీయ వర్గాల్లో అయితే చర్చ నడుస్తుంది. దీనికి ప్రధాన కారణం ప్రస్తుతం ఇటీవల ప్రస్తుత తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఏదైతే ఢిల్లీ పర్యటన వెళ్ళిన సందర్భంగా ఆ సందర్భంలో అనేక కొంత ఏపీకి సంబంధించి ఆ ఏపీ తెలంగాణ విడిపోయిన సందర్భంలో ఏదైతే రీఆర్గనైజేషన్ బిల్లుకు సంబంధించి కొన్ని ఏవైతే అంశాలు చర్చకు వచ్చినట్టుగా దారి తీ తెలుస్తూ ఉంది. సో ఇందులో భాగంగానే ముఖ్యంగా తెలంగాణ విడిపోయిన తర్వాత రీఆర్గనైజేషన్ బిల్ సందర్భంగా తెలంగాణకు రావాల్సినటువంటి వాటాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆ చర్చకు వచ్చినట్టుగా కూడా తెలుస్తోంది. సో ఇవన్నీ కేంద్ర హోంశాఖ అమిత్ షా ముందు కూడా ప్రస్తావించినట్టుగా తెలుస్తుంది. దీంతో పాటు తెలంగాణలో ప్రస్తుతం గత పది సంవత్సరాలుగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఏదైతే ఉమ్మడి రాజధానిగా ఉన్నటువంటి హైదరాబాద్కి సంబంధించి కొన్ని ఆస్తుల పంపకాల విషయంలో కూడా కొంత చర్చలు జరిగినట్టుగా తెలుస్తుంది. సో దీనితో పాటు సుమారుగా దరిదాపుగా నాలుగు వందల మూడు కోట్లకు సంబంధించి పెండింగ్ బకాయిలు ఏదైతే ఏపీకి సంబంధించి తెలంగాణకు రావాల్సినాయో వాటన్నిటిని కూడా నిధులు వెంటనే విడుదల చేయించాల్సింది అని చెప్పేసి అమిత్ షాకు చెప్పడం జరిగింది. ఇవన్నీ చూస్తూ ఉంటే మాత్రం తెలంగాణలో ఒకవైపు పాలనపై దృష్టి పెడుతూనే మరొకవైపు తెలంగాణకు రావాల్సినటువంటి ఏవైతే ఉన్నాయో రీఆర్గనైజేషన్ బిల్ సందర్భంగా ఏదైతే వచ్చే ఉన్నాయో వాటన్నిటిని సాధుకు సాధించే విధంగా సీఎం రేవంత్ రెడ్డి తనదైనటువంటి శైలిలో ముందుకు వెళ్తున్నారని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఒకవైపు తెలంగాణలో ప్రస్తుతం పార్లమెంట్ ఎన్నికల దృష్టిగా తన యొక్క ట్రేడ్ మార్కును కొనసాగిస్తున్నారు. మరొక మరొక వైపు ఏదైతే ఏపీలో ఎన్నికలు రాబోతున్నాయి. సో ప్రస్తుతం సీఎం జగ సీఎం జగన్మోహన్ రెడ్డికి కొంత కొంత ఎదురుదెబ్బ ఇచ్చేలా రేవంత్ రెడ్డి ప్లాన్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే ఏపీ టీపీసీసీ అధ్యక్ష బాధ్యతని షర్మిల చేపట్టబోతుంది. సో ఇదే తరుణంలో రేవంత్ రెడ్డి కూడా ఒక ఇంటర్వ్యూ నిన్న ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో స్పష్టంగా చెప్పడం జరిగింది. సో తెలంగాణతో పాటు ఏపీలో కూడా కొంత కీలకమైనటువంటి బాధ్యతలు మా పార్టీ సభ్యురాలు తీసుకుంటుంది కాబట్టి ఆమెకు సపోర్ట్ చేయడం, అదేవిధంగా ఏపీలో కూడా కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేయడం నా బాధ్యత అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. ఒక పక్క నిధులను ఏపీ నుంచి రాబట్టుకోవడంతో పాటు మరొక వైపు ఏపీలో కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి రేవంత్ రెడ్డి కృషి చేస్తున్నారు. సో ఇవన్నీ అంశాలు ఉంటే మాత్రం ప్రస్తుతం ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డికి సీఎం రేవంత్ రెడ్డి షాక్ ఇచ్చారని చెప్పేసి స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో మరిన్ని తాజా సమాచారం కోసం చూస్తూనే ఉండండి hashtagu.